హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఒక చిన్న మాట, మీ పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తున్నారా? ఆడపిల్లలకి ఆ సంబంధాలు వస్తున్నాయా అంటే మా పెళ్లి కొడుకు ఎలాగున్నాడు, పెళ్లి చేయబోతున్నారా, సంబంధం మాట్లాడుకుంటున్నారా, పెళ్లి కొడుకు ఏం సంపాదిస్తున్నాడు, ఎలా ఉన్నాడు, క్యారెక్టర్ ఏంటి, అన్నీ ఎంక్వైరీ చేసుకుంటారు కదండి. అలాగే ఎంక్వైరీ చేసేటప్పుడు ఇది కూడా ఆలోచించండి. బాబు తెలివిగా ఉన్నాడా, తెలివి తక్కువగా ఉన్నాడా? తెలివి తక్కువగా ఉంటే చేయబాకండి. అవునంటే కాదంటే, కాదంటే అవునంటారు. వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు, ఎందుకు పనికిరాని వాళ్ళు అయితేనే ఆ మాట అంటారు, అలా ప్రవర్తిస్తారు. అది గమనించండి. మీరు పెళ్లి కొడుకుతోటి పెళ్లి చేసి మీ అల్లుడితోటి ఒక గంట 2 గంటల సేపు మాట్లాడుకోండి. ఈ సంబంధం కలుపుకుంటున్నాము, ఈ అబ్బాయిని మేము చేసుకుంటున్నాము అని అనుకుంటే గనక ఒక గంట 2 గంటలు అబ్జర్వేషన్ చెయ్యండి, గమనించండి బాగాను. ఈ బాబు ఎలాగున్నాడు, తెలివిగా ఉన్నాడా లేదా, అమాయకంగా ఉన్నాడా? అమాయకంగా ఉంటే ఏంటి, ఏమైంది, చేసుకోవచ్చు కదా అని మీరు అనుకుంటారేమో. ఏంటి ఈవిడ ఎలా చెప్తుంది అని అనుకుంటారేమో. అమాయకంగా ఉన్న వాళ్ళకి అసలు పెళ్ళే చేయకూడదండి. చేదస్తంగా బతికే వాళ్ళకి పెళ్ళే చేయకూడదండి. ఎందుకంటే వచ్చి ఆ కట్టుకున్న అబ్బాయిని కట్టుకున్న భార్య చాలా బాధపడాల్సి వస్తుంది. ఇప్పుడు కాదండి, వయసులో ఉన్నప్పుడు బాధపడాలి, ఒక మధ్య వయసు వచ్చిన తర్వాత బాధపడాలి, రేపొద్దున్న పిల్లలు పుట్టి పెద్దోళ్ళు అయిన తర్వాత కూడా బాధపడాలి. ఎందుకంటే నేను చెప్తున్నాను, పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఆలోచించి చేయండి. ఇదిగో సంబంధం వచ్చింది కదా అని చేయటం కాదండి. ఆడపిల్లని బయటికి పంపించే కట్నం ఇచ్చి పెళ్లి చేసేసి బయటికి పంపించాలి అనే ఆలోచన కాదండి. అమాయకులకి అస్సలకి పెళ్ళిళ్ళు చెయ్యొద్దు. అమాయకంగా ఉండే మగపిల్లోడికి అస్సలు పెళ్లి చెయ్యొద్దు. ఏంటి పెళ్లి చేయొద్దు అంటున్నారు, మరి మా మగపిల్లల పరిస్థితి ఏంటి అంటారా? ఆ అబ్బాయికి ఒక తల్లి తండ్రి ఉండగానే ఒక పిల్లోడిని తీసుకొచ్చి పెంచి ఆ పిల్లోడికి తోడుగా, అమాయకుడికి తోడుగా ఉండేలాగా పెంచాలి. ఆ అబ్బాయిని చూసుకునేలాగా పెంచి పెద్ద చెయ్యాలి ఒక పిల్లోడిని తీసుకొచ్చి. అంతే తప్ప ఆడపిల్ల గొంతు మట్టికి కొయ్యకండి. చూసి చూడకుండా పెళ్ళిళ్ళు చెయ్యొద్దు. మంచి తెలివి గల వాళ్ళకే పెళ్లి చెయ్యండి. తెలివిగా ఉండే మగపిల్లోడికి ఇచ్చే చెయ్యండి. కొద్దిగా మెత్తగా ఉన్నాడు మా అల్లుడు చాలా మంచోడు అనుకోబాకండి. మె